హాయ్, హలో, నమస్తే, welcome to plus TV. నేను మీ యాంకర్ శిల్పారెడ్డి. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ వచ్చేసి psychologist Krishna Bharath గారు మనతో పాటు ఉన్నారు. తనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అసలు psychologist అంటే ఏమిటి? psychologist ఏం చేస్తారు?
సో ఈరోజు సొసైటీలో psychologist అనే పదం బాగా ప్రాచుర్యంలో ఉందండి. ఎక్కువ మంది సైకాలజీ అనే పదం వాడుతున్నారు. అలాగే సైకాలజిస్టుల దగ్గరికి అప్రోచ్ అవ్వడం కూడా జరుగుతూ ఉంది.
అవును.
అయితే అసలు సైకాలజిస్టులు ఏం చేస్తారనే దాని మీద అవగాహన తక్కువగా ఉంది మన సొసైటీలో.
అవును.
అంటే వీళ్ళు ఎలా డీల్ చేస్తారు ఏంటి అనేది ఉంది. మీరేమనుకుంటున్నారు, అసలు psychologist ఏం చేస్తారు అనుకుంటున్నారు?
బేసిక్గా ఎవరైనా కానీ ఏదైనా మానసిక రోగులని, సో ఇటువంటి వాళ్ళని మంచి పద్ధతిలో ఇలా వెళ్ళండి అని ఒక మోటివేషనల్గా చేద్దామని అని నేను అనుకుంటున్నా.
ఎలాంటి అభిప్రాయం చాలా మందిలో ఉందండి. మీరు అన్నారు చూడండి, మోటివేషన్ చేస్తారు అనేది. అంటే ఇప్పుడున్న సమాజంలో ఎలా ఉందంటే అండి, మోటివేషన్ స్పీకరు psychologist ఒకళ్ళే అనుకుంటున్నారు అనమాట.
ఓకే.
అంటే యాక్చువల్గా మోటివేషన్ స్పీకర్ యొక్క ధర్మం వేరు, అతను చేసే పని వేరు, psychologist చేసే పని వేరు. మోటివేషన్ స్పీకర్ ఏం చేస్తారండి? మిమ్మల్ని మోటివేట్ చేస్తారు, ఏదో నాలుగు మంచి మాటలు చెప్తారు, మీరు ఇది చేయగలరు అని మిమ్మల్ని ప్రోత్సహిస్తారు, మిమ్మల్ని మోటివేట్ చేస్తారు.
అవును. అవును.
psychologist ఏం చేస్తారంటే మోటివేషన్తో పాటు అసలు మీరేంటి, మీకు మీకున్న శక్తి సామర్థ్యాలు ఏంటి, మీరు దేన్ని బాగా చేయగలరు, ఏది మీరు చేయలేరు, మీలో ఉండే ప్లస్ పాయింట్లు ఏంటి, మీలో ఉండే మైనస్ పాయింట్స్ అనేది మీరు మీరు తెలుసుకున్నట్టు చేస్తారు.
ఓకే. మైనస్.
మీరు తెలుసుకున్నట్లుగా ప్లస్ పాయింట్లు మరింత ఎంత స్ట్రెంగ్తన్ చేసుకోవాలి, మనకి ఏవైతే తక్కువ ఉన్నాయో వాటిని ఎలా డెవలప్ చేసుకోవాలి అనేది psychologist యొక్క ఉందండి. కానీ ఇది ఎవరికి తెలియదు మాట, జస్ట్ మోటివేషన్.
ఓకే. ఓకే.
మేము చాలా ఇన్స్టిట్యూట్స్కి వెళ్తూ ఉంటామండి. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళినప్పుడు, ఆ క్లాసెస్ వాటికి వెళ్ళినప్పుడు ఈ టీచర్స్ కానివ్వండి, లెక్చర్స్ కానీ పరిచయం చేసేటప్పుడు ఏం చేస్తారంటే, సార్ వచ్చారు, కృష్ణభరత్ గారు psychologist వచ్చారు, మిమ్మల్ని మోటివేట్ చేస్తారు. పిల్లలు చెప్పేది ఇదే అండి, psychologist వచ్చారు మీకు సెషన్ తీసుకుంటారనేది దాదాపు చాలా తక్కువ అండి. వంద ప్రోగ్రాంలు వెళ్తే ఎక్కడో ఒక పది మంది మాత్రమే రైట్ ఇంట్రడక్షన్ ఉంటుంది అన్నమాట.
ఓకే.
తొంభై మంది ఏం చెప్తారంటే మిమ్మల్ని మోటివేట్ చేస్తారు అని చెప్తారన్నమాట. బట్ మోటివేషన్ ఒక్కటి మాత్రమే psychologist చేసే పని కాదు, కౌన్సిలింగ్ ఉంటుంది.
ఓకే.
ఒక వ్యక్తి తన గురించి తాను తెలుసుకునే ప్రాసెస్కి సహాయం చేస్తారన్నమాట. అది psychologist చేసే పని అండి.
ఓకే. సార్, బేసిక్గా ఇప్పుడున్న ఈ జనరేషన్లో ప్రతి ఒక్కరికి ఎక్కువగా ప్రతిదానికి టెన్షన్ పడుతుంటారు. ఇంకా ఆ టెన్షన్ పడడం వల్ల హాస్పిటల్ అని, హెడేక్లని ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో హాస్పిటల్కి వెళ్ళకుండా మీరు ఏమైనా దానికి సొల్యూషన్ ఏమైనా చెప్పగలుగుతారా?
ఉంటుందండి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, mental health ఫీల్డ్ అంటే మానసిక ఆరోగ్య రంగం ఉంది మన సమాజంలో.
ఉంటుంది.
ఇక్కడ మూడు రకాల ప్రొఫెషన్స్ ఉంటారండి దీంట్లో.
ఓకే.
psychologist ఉంటారు, క్లినికల్ psychologist ఉంటారు, psychiatrist ఉంటారు. మీరు అన్నారు చూడండి హాస్పిటల్కి వెళ్తారు అని.
అవును.
సో కొన్ని రకాల మానసిక రోగాలకు లేదా మానసిక అస్తవ్యస్తానికి మనం మెడిసిన్స్ వాడాల్సి ఉంటుంది.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు మల్టీ పర్సనాలిటీ డిజార్డర్ మీరు అపరిచితుడు చూసే ఉంటారు, చాలా రోజుల క్రితం వచ్చింది.
అవును, చూస్తాను చూస్తాను.
ఒకే వ్యక్తి రకరకాలుగా ప్రవర్తిస్తూ ఉంటారు, దాన్ని మల్టీ పర్సనాలిటీ డిజార్డర్ అంటారు.
అవును అవును. ఓకే.
అలాంటి వాటికి మెడికేషన్ అవసరం. అంటే మీరు ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే. They are called psychiatrist, వాళ్ళని psychiatrist అంటారండి.
okay. Psychiatrist.
లేదు కొన్ని మీకు ఇప్పుడు సమస్య చిన్న సమస్య ఉంది, ఈరోజు మీకు ఏదో ఎగ్జామ్ ఉంది, లేదంటే ఒక ఒక ఫంక్షన్ ఉంది, మీరు పెర్ఫామ్ చేయాలి, మీరు పెర్ఫామ్ చేయాల్సి ఉంటే మీకు లిటిల్ బిట్ ఆఫ్ యాంగ్జైటీ లేదా స్ట్రెస్ ఉంటుంది.
అవును.
దానికి మీరు psychiatrist దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఒక సైకాలజిస్ట్తో సరిపోతుంది మేడం.
ఓకే.
అంటే అన్ని రకాల మానసిక సమస్యలకి మనం డాక్టర్ల దాకా అంటే psychiatrist దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. కొన్ని మానసిక మానసిక సమస్యల్ని సైకాలజిస్టులతోనే మనం పరిష్కరించుకునే అవకాశం ఉంటుంది. ఈ డిఫరెన్స్ ఎవరికి తెలియట్లా.
ఓకే.
అంటే psychologist ఏం చేస్తాడు, క్లినికల్ psychologist ఏం చేస్తాడు, psychiatrist ఏం చేస్తాడు అనేది ఎవరికి తెలియట్లేదు.
ఓకే.
మందులు అవసరమైన వాటికి మాత్రమే మనం సైకాలజిస్ట్ని అప్రోచ్ అవ్వాలి.
ఓకే.
మీకు నిర్ధారణ చేయాలి అంటే సపోజ్ ఇప్పుడు మీకు మీ బాబు ఉన్నాడు, ఎవరన్నా ఇంట్లో బాబు ఉంటే ఎంఆర్ అంటారు, మీకు ఐడియా ఉందా? ఎంఆర్ చైల్డ్ అంటారండి. అంటే వాళ్ళంటే వాళ్ళకి కావాల్సిన పనులు వాళ్ళు చేసుకోలేరు.
తెలీదు. ఓకే.
జనరల్గా ఇప్పుడు ఒక పదేళ్ళ బాబు ఉన్నాడు, ఒక పదేళ్ళ బాబు అంటే మీరు ఆహారం ఇస్తే, ఫుడ్ ఇస్తే తను తినేస్తాడు కదా, ఎవరు అసిస్టెన్స్ అవసరం లేదు.
అవును.
కానీ ఎంఆర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ సాధారణమైన ఫంక్షనింగ్ కూడా వాళ్ళు ఉండదు, వాళ్ళకి కావాల్సిన పనులు కూడా వాళ్ళు చేసుకోలేరు.
అవును.
ఎంఆర్ చైల్డ్ అంటాం.
ఓకే.
ఇతను ఎంఆర్ చైల్డ్ అని ఎవరు చెప్పాలి?
ఓకే.
క్లినికల్ psychologist చెప్తాడండి.
ఓకే.
అసెస్మెంట్ అంటారు, మానసిక ఆరోగ్య రంగంలో అసెస్మెంట్ అంటారండి.
ఓకే.
ఈ అసెస్మెంట్ పార్ట్ క్లినికల్ psychologist చేస్తారన్నమాట.
ఓకే.
ఒక వ్యక్తి అతనికి ఏదైనా మానసిక రోగం ఉందా ఏంటి అనేది అతను ఐడెంటిఫై చేసి అతను సర్టిఫికేట్ ఇస్తాడు, రిపోర్ట్ ఇస్తాడు. వాళ్ళ వ్యాలిడ్ మాట. psychologist కూడా వ్యాలిడ్ కాదు, క్లినికల్ psychologist మాత్రమే సర్టిఫికేట్ ఇస్తారండి.
ఓకే.
సో సైకాలజిస్టులు ఏం చేస్తారంటే వైద్యం చేస్తారు, క్లినికల్ సైకాలజిస్టులు అసెస్మెంట్ చేస్తారు. మనం రెగ్యులర్గా వాడే psychologist అనే వాళ్ళు ఏం చేస్తారంటే కౌన్సిలింగ్ ఇస్తారు.
ఓకే.
మీ సమస్య యొక్క మూలాలు తెలుసుకుంటారు, ఆ మూలాలని ఎలా పరిష్కరించుకోవాలో మీకు సహాయం చేస్తారండి.
బేసిక్గా కొంతమంది చిన్నపిల్లల్ని చూస్తుంటాను. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మా బాబు ఉన్నాడు సార్, టెన్ ఇయర్స్ అనమాట. ఒక చిన్న బాబు చాలా యాక్టివ్గా ఉంటాడు, పెద్ద బాబు ఎందుకో డల్గా ఉంటాడు. అంటే తను ఎక్కువ ఇంట్లో అందరితో కలవలేకపోతున్నాడు. సో ఎవరిని కన్సల్ట్ అయితే బెటర్ అంటారు ఇప్పుడు అటువంటి బాబులని?
మీకు అలాంటి పరిస్థితుల్లో మీరు ఫస్ట్ సైకాలజిస్ట్ని కలవాలండి. బేసిక్గా psychologist అయితే తను చూస్తారు, తను చూసి అంటే ఇప్పుడు మనకి చైల్డ్ చైల్డ్లో కూడా కొన్ని అపసవ్యాలు ఉంటాయి, అంటే ఇంబ్యాలెన్స్లు ఉంటాయండి. చైల్డ్లో కూడా ఉంటాయి, చిన్నపిల్లలు కూడా కొన్ని మీకు ఆటిజము, ఏడిహెచ్డి అంటారు, మీరు వినే ఉంటారు. అంటే ఏడిహెచ్డి అంటే వాళ్ళ హైపర్ యాక్టివిటీ ఉంటుంది పిల్లల్లో, కుదురుగా ఒక చోట కూర్చోలేరు.
ఓకే.
అలాగే ఆటిజం అంటే అంటే వాళ్ళు ఐ కాంటాక్ట్ ఉండదు, సోషల్ కాంటాక్ట్ ఉండదు, ఎవరితో కలవలేరు, ఇలా ఉంటూ ఉంటాయి.
అవును.
అయితే అది మన నోటి మాటతో చెప్పకూడదు.
ఏదో రెండు మూడు లక్షలు కనిపించినాయి కాబట్టి లేబుల్ చేయకూడదు పిల్లల్ని.
హ్మ్.
ఇతను ఆటిజం అనో ఇతను ఏడిహెచ్డి అనో మనం అంత ఈజీగా లేబుల్ చేయకూడదండి.
ఓకే. ఓకే.
దానికి ప్రొసీజర్ ఉంటుంది, ప్రాపర్ టెస్టులు ఉంటాయి.
హ్మ్.
ఆ టెస్టులు కండక్ట్ చేసి అప్పుడు మాత్రమే ఈ పిల్లవాడికి ఆటిజం అని ఉందనో లేదా ఈ పిల్లవాడికి ఏడిహెచ్డి ఉందనో వాళ్ళు చెప్పగలిగే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ ప్రాసెస్ అంతా ఎవరు చేస్తారంటే క్లినికల్ సైకాలజిస్ట్ చేస్తారు.
ఓకే. ఓకే. హ్మ్.
సో మీరు బాబులో అతను తన వయసు తగ్గట్టుగా డెవలప్మెంట్ లేదన్నా, తన వయసు తగ్గట్టుగా మాట్లాడట్లేదు అన్నా, లేదు ఇతను ఏదో మనవాడు అందరిలో కలవట్లేదు ఏంటి కొంచెం తేడాగా ఉన్నాడు అనుకున్నా, మీరు ముందు ఇమీడియట్ కలవాల్సింది క్లినికల్ సైకాలజిస్ట్ అండి.
హ్మ్. హ్మ్. ఓకే.
క్లినికల్ సైకాలజిస్ట్ వాళ్ళు నిర్ధారిస్తారన్నమాట, వాళ్ళు గైడ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
మీకు బాబుకి ఏమైనా థెరపీ కావాలా లేదంటే మీ పేరెంటింగ్ ట్రైనింగ్ ఏమైనా కావాలా అనేది వాళ్ళు మీకు సలహా ఇచ్చే అవకాశం ఉంటుందండి.
హ్మ్. ఓకే. సో ముందే మనకు మనం ఏది క్రియేట్ చేయకూడదు. సో అలా ఇలా అని పిల్లలు అది.
మనకి మనం లేబుల్ వేయకూడదు.
హ్మ్.
ఈవెన్ దో సై యాజ్ ఏ సైకాలజిస్ట్గా మేము కూడా త్వరగా లేబుల్ వేయమండి. ఒకటి పదిసార్లు చెక్ చేసుకునే మనం చెప్తాం అన్నమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే ఈజీగా మీరు వన్స్ లేబుల్ వేసారనుకోండి మనం అలాగే చూస్తాం పిల్లవాడిని.
అవును.
మీరు ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మీ బాబు ఉన్నారు, మీరు ఏదో రెండు లక్షలు చెప్పారు, నేను తెలుసో తెలియకో ఏడిహెచ్డి అన్నాను అనుకోండి, అది మీ మైండ్లో పడిపోతుంది.
హ్మ్. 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 అవును.
ఆయన psychologist, ఆయన చెప్పాడంటే కరెక్ట్ అయి ఉంటుందని మీరు మీ బాబుని చూసే ఆ పర్సెప్షన్ మారిపోతుంది కదా.
హ్మ్. అవును.
సో అది రాంగ్ పేరెంటింగ్ వెళ్ళే అవకాశం ఉంటుంది కదండి.
అవును.
సో కాబట్టి అంటే మనం ఈజీగా లేబుల్ చేయకూడదు ఏ చైల్డ్ని కూడా.
ఓకే. హ్మ్.
థరోగా పరిశీలించి ప్రాపర్ ఇన్స్ట్రుమెంటల్ టెస్టింగ్ ద్వారా తర్వాతనే వాళ్ళు నిర్ధారించాలన్నమాట.
హ్మ్.
ఈ మొత్తం ప్రాసెస్ కూడా మీకు రిహాబిలిటేషన్ సైకాలజిస్ట్ కానీ క్లినికల్ సైకాలజిస్ట్ కానీ చేస్తారండి.
బేసిక్గా ఎక్కువ కోపం వస్తుంటుంది కదండి. సో ఎందుకని కొ- అంటే అందరూ కాదు, ప్రతి చిన్న విషయానికి కూడా యాంగ్జైటీకి గురవుతుంటారు. ఎందుకని సార్ అదొక రీజన్ చెప్తారా మాకు?
అంటే కొంతమందికి యాంగ్జైటీ డిజార్డర్స్ ఉంటాయండి.
హ్మ్.
మీకు డిజా మా సైకలాజికల్ డిజార్డర్స్లో one of the one type of disorders anxiety disorders అండి.
హ్మ్.
అంటే మీరు చూడండి, మనం మనమే చూస్తుంటాం ఇంట్లోనో లేకపోతే మీ ఆఫీస్లోనో గమనించండి, కొంతమంది చిన్న చిన్న వాటికే ఎక్కువ ఆందోళన చెందుతుంటారు, స్ట్రెస్ ఫీల్ అయిపోతారు.
హ్మ్. అవును. అవును. అవును.
చాలా చిన్న వర్క్ స్ట్రెస్ ఫీల్ అయిపోతారు.
అవును. హ్మ్.
కొంతమంది ఎంత వర్క్ ఉన్నా కూడా చాలా నిమ్మలంగా ఉంటారు.
అవును.
ఇక్కడ ఎందుకంటే సైకాలజీలో ఏంటంటే టైప్ ఏ టైప్ బి అనే పర్సనాలిటీస్ ఉన్నాయండి.
హ్మ్.
రెండు రకాల పర్సనాలిటీస్ ఉంటాయి.
హ్మ్.
టైప్ ఏ వాళ్ళు ఏంటంటే అండి, ఎప్పుడు కూడా వీళ్ళు they rush out, హడావుడిగా చేసేయాలన్నమాట వీళ్ళు.
హ్మ్. ఓకే.
మీరు మీ ఇంట్లో కానీ ఎక్కడైనా గమనించండి, కొంతమంది అంటే ఇప్పుడు జర్నీ ఉంది, మీరు ఒక టూ డేస్ తర్వాత మీరు ఎక్కడికో టూర్కి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ పిలిగ్రిమ్ టూర్ తిరుపతి వెళ్ళాలనుకున్నారు.
హ్మ్.
ఈ రోజు నుంచి బ్యాగ్ సర్దడం స్టార్ట్ చేస్తారు కొంతమంది.
అవును.
మర్చిపోతామేమో, బట్టలు ఉండాలి, పేస్ట్లు ఉండాలి, మెడిసిన్స్ ఉండాలి, ఇలా స్టార్ట్ చేస్తూ ఉంటారు.
అవును. హ్మ్. అవును. అవును.
అయితే రెండు రోజుల తర్వాత జర్నీ ఇప్పుడు స్టార్ట్ చేస్తారు.
అవును. హ్మ్.
మీరు కొంతమంది చూడండి, ఇంకొక టూ అవర్స్లో ట్రైన్ అంటే అప్పుడు స్టార్ట్ చేస్తారు.
అవును.
నింపాదిగా ఒకటొకటి సర్దుకుంటూ వెళ్ళొచ్చులే, చాలా నింపాదిగా ఉంటారు.
అవును.
సో మొదటి రకం అంటే మూడు రోజుల ముందు నుంచే ఆందోళన పడిపోతూ అందరినీ గందరగోళం పెట్టేస్తూ చేసేవాళ్ళు టైప్ ఏ పర్సనాలిటీ అండి.
హ్మ్. హ్మ్.
ఎవరైతే నిదానంగా చేసుకుంటూ ఉంటారో, ఇంకో టూ త్రీ అవర్స్లో ఉంటే వెళ్ళొచ్చు, బోల్డెన్ టైం ఉందిగా అంటారు చూడండి.
అవును.
అలాంటి వాళ్ళు టైప్ బి పర్సనాలిటీ అన్నమాట. సో ఈ టైప్ ఏ పర్సనాలిటీ వాళ్ళు ఎప్పుడూ కూడా ఎక్కువ స్ట్రెస్ అను యాంగ్జైటీ ఫీల్ అయ్యే అవకాశం ఉంటుందండి.
ఓకే. ఓకే, టైప్ ఏ వాళ్ళు.
టైప్ ఏ వాళ్ళు
బేసిక్గా కొంతమందిని చూస్తుంటాను సార్ నేను, అతనికి మ్యారేజ్ అయ్యి పిల్లలున్నా కూడా జస్ట్ ఏంటంటే మాట్లాడినామా ఉన్నామా, ఎవరితో ఎక్కువ కలవరు. అది ఎంత ఇప్పుడు ఒక ఫార్టీ ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళు కూడా ఇప్పటికీ వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు అందరితో కలవాలి చేయాలని. అతను అంటే కొంతమంది అలా ఇంట్రోవర్టర్గా ఎందుకు ఉంటున్నారు అలా?
అది బేసిక్గానే బై బర్త్ కొంత వస్తుందండి.
అంతే.
అంటే బర్త్ అంటే I mean పెరిగిన వాతావరణం, పేరెంట్లు ఇంట్లో పేరెంట్స్ ఎలా చూస్తున్నారు పిల్లవాడు చైల్డ్హుడ్గా, తన చైల్డ్ ఎలాంటి ఎన్కౌంటర్స్ ఉన్నాయి, చిన్నప్పుడు తనకి ఎలాంటి అనుభవాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒక వ్యక్తి మీద జీవితాంత ప్రభావం చూపిస్తాయండి.
ఓకే.
Even though adult life. ఇప్పుడు మీకైనా నాకైనా మన చిన్నప్పుడు ఉన్న అనుభవాలే ఈరోజు మనం ఎలా ప్రవర్తిస్తున్నామో దానికి కారణం.
ఓకే.
మీరు ఈరోజు కొంత షైగా ఉన్నారనుకోండి, మీరు చిన్నప్పుడు ఎక్కడ రూట్ కాజ్ ఉంటుందండి. లేదు ఈరోజు మీరు యాక్టివ్గా ఉన్నారు, చాలా సోషల్గా ఉన్నారు, మీ చిన్నప్పుడు ఎక్కడో అనుభవాలు ఉంటాయండి.
ఓకే.
సో మన చిన్ననాటి అనుభవాలే మన పర్సనాలిటీని షేప్ చేస్తాయి.
ఓకే. ఓకే.
సో కొంతమందికి అంటే పెరిగిన వాతావరణం కావచ్చు, అంటే ఇంట్లో వాతావరణం కావచ్చు, లేదా స్కూల్లో జరిగిన సంఘటనలు కావచ్చు, వాళ్ళ మీద ఏం చేస్తాయంటే కొంచెం ఆ ఇంట్రోవర్ట్ అయ్యేట్లుగా చేసేస్తాయి అన్నమాట.
ఓకే.
వాళ్ళు ఎక్స్పోజ్ చేసుకోలేరు. దానివల్ల అంటే వాళ్ళు క్రమాన కాలక్రమేణా కాలక్రమేణా ఇంట్రోవర్ట్ అయిపోతారు. మనం ఎవరికి షేర్ చేసుకోలేము, ఒకవేళ షేర్ చేసుకుంటే ఇదేనా మిస్లీడ్ అవుతుందేమో, ఇలాంటి భావన వాళ్ళు వాళ్ళే అనుకుని వాళ్ళు ఎవరితో షేర్ చేసుకోకుండా ఉంటూ ఉంటారు.
అవును. అవును.
అందరిలో కలవలేరు. డిఫరెంట్ డిఫరెంట్ పర్సనాలిటీ అంటే మనం దాన్ని రాంగ్ అని కూడా అనుకోవడానికి లేదు.
అవును.
మీరు అలా కలవలేదు కాబట్టి అది రాంగ్ అనుకోవడం లేదు. వాళ్ళ పర్సనాలిటీ అంతే. మిగతా ఫంక్షనింగ్ అంతా బాగుంది కదండి, జాబ్ చేసుకుంటున్నారు, ఎర్న్ చేస్తున్నారు, పిల్లల్ని చూసుకుంటున్నారు, భార్యను చూసుకుంటున్నారు, అంతా బాగానే ఉంటుంది.
అవును. అవును. అంత బానే.
But they are not open అంతే, ఎక్కువగా కలవలేరు.
అవును. అవును.
అది వాళ్ళ పర్సనల్ ట్రైట్ అంతే.
ఓకే.
కాబట్టి అది it's not wrong మాట. మనం రాంగ్ అనుకోవడానికి ఏం లేదు, అదేదో ఒక వ్యాధో లేదంటే ఒక జబ్బు అనుకోవడానికి ఏమీ లేదు.
<chuckles> లే
తన పర్సనాలిటీ అంతే.
ఓకే. బేసిక్‌గా పిల్లలు కూడా హైపర్ యాక్టివ్‌గా ఉంటే గనక ఏమైనా ప్రాబ్లమ్ అవుతుందా సార్ పిల్లలలో? అంటే ఏజ్‌కి మించి అత్యధిక తెలివితేటలు ఉంటుంటాయి కదా!
ఎస్ ఎస్
చాలా మందిని చూస్తుంటాం మనము. సో, దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్ ఉంటుందా?
ఇది ప్రాబ్లం అని కాదండి. అంటే హైపర్ యాక్టివ్ని మనం సరైన టైంలో అడ్రస్ చేయకపోతే అడల్ట్ లైఫ్లో ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
చిన్నప్పుడు అడ్రస్ చేయాలి.
హ్మ్.
కొంతమంది పిల్లలు మీకు ఎస్పెషల్లీ మీరు చూడండి, చిన్న పిల్లల్ని మనం షాపింగ్ తీసుకువెళ్తాము, కుదురుగా ఒక చోట ఉండడు, ఆ మొత్తం లాగుతుంటాడు, ఇవన్నీ చేస్తుంటాడు.
హ్మ్. అవును.
మనమేమో నువ్వు ఊరుకో అంటుంటాము, మీ సగం ఎనర్జీ అక్కడే పోతుంది.
అవును. హ్మ్.
షాపింగ్ బదులు ఆ పిల్లవాడిని కంట్రోల్ చేయడంలో మీ ఎనర్జీ సగం అయిపోతుంది అన్నమాట.
అవును.
మీ కాన్సన్ట్రేషన్ అటు ఉంటుంది, మీరు గమనించండి.
అవును.
లేదు మనం బంధువుల ఇంటికో లేదా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తాము, లంచ్కో డిన్నర్కి వెళ్తాము, మొత్తం కదిపేస్తూ ఉంటాడు, వార్డ్రోబ్లు తీసుంటాడు, ఆ బొమ్మలు తీసుంటాడు, అన్ని ఫ్లవర్ వాజులు కింద పడేస్తుంటాడు, ఏదో రకరకాల ఒక చోట కుదురుగా ఉండరన్నమాట.
హ్మ్. అవును. అవును. హ్మ్.
చిన్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఇది పెద్ద అయ్యే కొద్దీ ఏమవుతుందంటే ఇలాంటి వాళ్ళు సోషల్ లైఫ్లో ఇబ్బంది పడతారు.
హ్మ్. హ్మ్.
చిన్నప్పుడు ముద్దుగానే ఉంటుందండి ఏదైనా, చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు కూడా ఏమనరు.
అవును. హ్మ్.
మీరు పెద్ద అయిన తర్వాత అలాగుంటే
ఎప్పటికైనా ప్రాబ్లం అవుతుంది.
ఇబ్బంది అవుతుంది. ఆఫీస్లోనో లేదంటే సోషల్ లైఫ్లోనో చాలా కరెక్ట్గా ఇబ్బంది అవుతుంది.
అవును.
అందుకని మనం హైపర్ యాక్టివిటీ అనేది పిల్లల్లో గమనిస్తే కనుక మనం అప్పుడే అడ్రస్ చేయాలి.
ఉమ్. ఓకే.
అడ్రస్ చేసి దానికి దానికి తగ్గించడం కోసం అంటే సిట్టింగ్ టాలరెన్స్ అంటారండి, కుదురుగా కొద్దిసేపు కూర్చోవడం.
ఉమ్. ఓకే.
మీరు ఇలాంటి పిల్లలు గమనించండి, కుదురుగా కాసేపు కూర్చోడు.
ఉమ్. అవును.
ఒక నిమిషం రెండు నిమిషాలు మీరు కుదురుగా కూర్చోరంటే వల్ల కాదు. అటు ఇటు కదులుతూ ఉంటాడు, లేదంటే మెదులుతూ ఉంటాడు, లేదంటే చేతులు ఏదో ఆడిస్తూ ఉంటాడు.
అవును.
అంటే ఏ బాడీ మూమెంట్ లేకుండా ఒక్క క్షణం కూడా ఉండరు అన్నమాట ఇలాంటి పిల్లలు. వాళ్ళనే మనం హైపర్ యాక్టివ్ అంటాం.
అవును.
సో ముందు ఏం చేస్తారంటే వాళ్ళకి సిట్టింగ్ టాలరెన్స్ అనేది నేర్పిస్తారండి.
ఉమ్. ఓకే.
అంటే ఈ బిహేవియర్ థెరపీ అంటారండి.
ఉమ్.
ఆ బిహేవియర్ థెరపీ ద్వారా వాళ్ళు ఈ హైపర్ యాక్టివిటీ తగ్గడానికి కొన్ని టెక్నిక్స్ని వాడతారు. అయితే అది అప్పుడే అడ్రస్ చేయాలి మనం.
ఉమ్.
చాలామంది తెలియక ఏం చేస్తారంటే మా వాడు ఏదో కొద్దిగా అల్లరి ఎక్కువ అంతే అని వదిలేస్తారండి.
ఉమ్. ఉమ్.
ఇలా వదిలేయటం వల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా రేపు వాళ్ళ మ్యారేజ్ లైఫ్లో కావచ్చు లేదా ప్రొఫెషనల్ లైఫ్లో కావచ్చు ఇబ్బంది పడతారు.
ఓకే. సో ఏదన్నా చిన్నప్పుడు అరికట్టాలి, స్టార్టింగ్లోనే.
మనం చిన్నప్పుడే దాన్ని అడ్రస్ చేయాలి. ఆ ఏజ్లోనే అడ్రస్ చేయగలిగితే, మనం కొంత థెరపీ ఇవ్వగలిగితే వాళ్ళ ఏజ్ పెరిగే కొద్దీ దాన్ని ఓవర్కమ్ చేయగలుగుతారు.
అవును. ఉమ్. అవును.
మీరు అన్అడ్రస్ చేయలేదు అంటే అన్అడ్రస్ మీరు అసలు పట్టించుకోలేదనుకోండి, అది లీడ్ అవుతూనే ఉంటుంది.
ఉమ్.
ఆ లీడ్ అయ్యి వాళ్ళు పెద్ద అయిన తర్వాత మరీ అంత అల్లరిచిల్లరగా తిరగకపోవచ్చు, కుదురుగా కూర్చోలేకపోవచ్చు.
ఉమ్. అవును.
కానీ బట్ వాళ్ళు వాళ్ళు ఆఫీస్లో కావచ్చు లేదంటే మ్యారేజ్ లైఫ్లో కావచ్చు దీని ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది.
చూసారు కదండి, మీలో ఎవరికైనా ఎటువంటి సందేహం ఉన్నా కామెంట్ చేయండి. ప్రతి కామెంట్కి మేమైతే వీడియో చేసి పెడతాం. ఎనీవే thank you అండి.